Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి కూరల్లో అప్పుడప్పుడు కారం ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా ఒక్కొక్కసారి ఎక్కువ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, అప్పుడు భయపడాల్సిన అవసరం లేదండి. ఈ సింపుల్ చిట్కాతోటి మన కూరలో ఉన్న కారాన్ని తగ్గించేయచ్చు. చూసారు కదా, ఒక్క స్పూన్ ఒకే ఒక్క స్పూన్ పెరుగు తీసుకొని ఆ కూర కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఆ పెరుగుని కలిపేసేయండి. అప్పుడు కారం అనేది తక్కువ అవుతుందండి, చక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే బై మిస్టేక్లో కారం కొంచెం ఎక్కువ పడి ఘాటుగా అనిపించింది, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారేమో లేదంటే పిల్లలు తినలేరేమో అనుకున్నప్పుడు ఆ కూరలో ఒక్క చెంచా పెరుగు కలపండి అండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో చిన్న చిన్న నుసుపురుగుల్లాగా తిరుగుతూ ఉంటాయి కదా, వాష్రూమ్లో కానీ షింకులో కానీ లేదంటే ఎక్కడైనా సరే ఇంట్లో అలాంటివి పోవాలి అని అంటే అవే కాదండి, ఈగలు కూడా, ఈగలు కానీ దోమలు కానీ ఇంకా వచ్చేసి బల్లులు బొద్దింకలు అన్నీ వెళ్ళిపోతాయి ఈ స్మెల్కి. అంత బాగా పనిచేస్తుంది ఇది. ఒక గిన్నె తీసుకోండి, ఒక గిన్నె తీసుకొని అందులో ఒక నీళ్ళు తీసుకున్నాం కదా, దాంట్లో కొంచెం డెటాలు, కొంచెం షాంపూ, అలానే కొంచెం బేకింగ్ సోడా. బాగా గుర్తుపెట్టుకోండి, డెటాలు, షాంపూ, బేకింగ్ సోడా ఈ మూడు వేసి బాగా మిక్స్ చేసేయండి. ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత వీటిని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఒక ఖాళీ బాటిల్ ఉంటుంది కదా, ఇది ఇలా కిన్లీ బాటిల్ లాంటి వాటర్ బాటిల్స్లో అవి ఖాళీ అయిపోయినాయి పడేయకుండా పక్కన పెట్టుకుంటే ఇలా యూజ్ అవుతాయి. దానికి పైన మూతకి హోల్స్ పెట్టేసా చూడండి, ఒక పిన్ను తీసుకొని హోల్స్ పెట్టేయండి. ఇలా హోల్స్ పెట్టేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న లిక్విడ్ని ఆ బాటిల్లో నింపేశాను. చూసారా, దీనికి పెద్ద ఖర్చు కూడా ఏం లేదండి. మీ బాత్రూమ్ మంచి వాసన వస్తూ ఉంటుంది. అలానే మనకి ఇది చిన్న చిన్న పురుగులు లాంటివి కానీ బొద్దింకలు కానీ ఆ దరిదాపులకు కూడా రావండి. చూసారు కదా, అవి ఆ బాటిల్లో పోసి ఇలా హోల్స్ పెట్టి మూత పెట్టేసా కదా, ఇలా స్ప్రే చేయడమే. మీ కిచెన్ ప్లాట్ఫామ్ కానీ లేదంటే ఇలా షింకులో కానీ, షింకు కింద ఉంటుంది కదా హోల్స్ ఉండేది పైపు, అక్కడ కానీ ఎక్కడ పోసినా సరే బొద్దింకలు రాకుండా ఉంటాయి, చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా మనం వాష్రూమ్ ఉపయోగించిన ప్రతిసారి ఇలా కొంచెం పోస్తే సరిపోతుంది. ఇలా పోసేసామనుకోండి బాత్రూంలో బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఈ డెటాల్ వాసనకి బేకింగ్ సోడాకి చిన్న చిన్న పురుగులు అనేవి రావు. ఇంకా చూడండి, ఈ ఫ్లష్ ట్యాంక్లో కూడా కొంచెం ఇలా పోసేసారంటే క్లీన్గా ఉంటుంది, అసలు బ్లా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అక్కడక్కడ కూడా ఇలా స్ప్రే చేసేయండి. డెటాల్ వాటర్ కాబట్టి చాలా మంచిది. ఇలా స్ప్రే చేయడం వల్ల చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇగో చూసారా, ఇలా ఒక బాటిల్ తయారు చేసి అలా వాష్రూమ్లో పెట్టేసామంటే చాలు. మనం వాష్రూమ్ ఉపయోగించినప్పుడు కానీ లేదంటే డైలీ ఒకసారి కానీ అలా చల్లేసామంటే చాలండి. ఇంకా చక్కగా నైట్ పూట చల్లేసినా కూడా నైట్ మనం అసలు యూజ్ చేయం కాబట్టి క్లీన్గా ఉంటుంది, చిన్న చిన్న పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇత్తడి, రాగి, వెండి సామాన్లని చేత్తో రుద్దే పని లేకుండా జస్ట్ ఈ నీటిలో ముంచితే చాలు, తలతల మెరిసిపోతాయండి. ఎలా అక్క అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. నేను ఇంతకు ముందు కూడా మీకు చాలాసార్లు చెప్పాను, చూపించాను కూడా. ఇంకా సింపుల్గా చేసుకునే మార్గాలు కూడా నేను చూపించాను. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోలు మీరు వాచ్ చేస్తే వెండిని కూడా క్షణాల్లోనే ఎలా తెల్లగా చేసుకోవాలో వీడియో కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా తప్పకుండా మీరు చూడొచ్చు. ఇంకా చూసారు కదా, ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ నిమ్మ ఉప్పు తీసుకుంటున్నాను. నిమ్మ ఉప్పు ఏంటి అని చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలియదు, తెలుసని అనుకుంటున్నాను. నిమ్మ ఉప్పు అని అడిగితే మీకు ఎక్కడైనా దొరుకుతుంది, లేదంటే సిట్రిక్ యాసిడ్. నిమ్మ ఉప్పు, సిట్రిక్ యాసిడ్ ఏదన్నా ఒకటేనండి. ఇది ఇలా ఉంటుంది, చక్కెరలాగా ఉంటుంది చూడటానికి, కాకపోతే పుల్లగా ఉంటుంది. అదొక చెంచా, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా నిమ్మ ఉప్పు, ఈ రెండింటిని నీళ్ళలో వేసి బాగా మిక్స్ చేసేయండి. అవి రెండు కరిగేంత వరకు. ఇలా కరిగిన తర్వాత మనం ఏ గిన్నెలను అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో, ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ ఏవైనా సరే మీరు క్లీన్ చేయాలనుకున్న వాటిని ఇలా జస్ట్ ఆ నీళ్ళల్లో ముంచేసేయండి. మీరు నమ్మలేనంతగా ఇలా నీళ్ళల్లో ముంచినప్పుడే అవి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. చూసారు కదా, దాని మీద ఉన్న నలుపుదనం అంతా పోయి మనకు ఒరిజినల్ రాగి అయితే బయటకు వచ్చేస్తుంది. మనం చూసామా, ఫస్ట్ మనం ఎలా కొనుక్కొచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలా వచ్చేస్తాయండి. నిజంగా ఇది మ్యాజిక్ లాగే ఉంది కదా. మనం చేతులు నొప్పి పెట్టేంత వరకు పీతాంబరాలు, చింతపండు, నిమ్మకాయలు అన్నీ వేసి రుద్దాల్సిన అవసరమే లేదండి. మీకు టైం తక్కువగా ఉంది, అసలు చాలా టైం తక్కువగా ఉండిద్ది ఒక్కొక్కసారి పూజలప్పుడు కానీ ఫంక్షన్లప్పుడు కానీ. అలాంటప్పుడు ఈ సింపుల్ చిట్కాతోటి ఉప్పుని నిమ్మ ఉప్పుని కలిపేసి ఇలా చేశారంటే ఇన్స్టెంట్గా మీ ఇత్తడి రాగి సామాను తలా తల మెరిసిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సింపుల్గా సూది దారం ఏది లేకుండా, మేకులు లేకుండా మా తోరణం కట్టుకునే సింపుల్ చిట్కా అనమాట. ఎలా అక్క ఎలా సాధ్యం అనుకుంటున్నారా? సాధ్యమేనండి. మామూలుగా మనం వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు ఒక గోడ దగ్గర మనం దేవుడి ప్రతిమను పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనకు అక్కడ డెకరేషన్ చేసుకోవడానికి మేకులు ఉండవు, లేదంటే సూది దారం పెట్టి కట్టడానికి అక్కడ వీలు పడదు. అలాంటప్పుడు సింపుల్గా ఇలా డబల్ టేప్ ఉంటుంది కదా, ఆ డబల్ టేపుని తీసుకొని ఇలా దానికి ఫస్ట్ మీరు పువ్వులకు కానీ తమలపాకులు లేదంటే మామిడాకులకు కానీ తడి లేకుండా చూసుకోండి. తడి ఉంటే కొంచెం తొందరగా ఊడిపోతాయి. తడి లేకుండా చూసుకున్న తర్వాత ఇలా డబల్ టేప్కి ఒక సైడు ఇవన్నీ ఇలా అంటించేసేయండి. అంటించిన తర్వాత రెండో సైడు టేప్కి తీసేసి మనం ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ పెట్టేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. నిజంగా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే సూది దారం మేకులు ఏది లేకుండా మనం ఇలా నిమిషాల్లోనే చక్కగా అందమైన తోరణాన్ని తయారు చేసుకొని మనకి దేవుడికి గుడికి కానీ లేదంటే డెకరేషన్కి కానీ వాడుకోవచ్చు. చూడండి, ఇదిగో ఇలా తీసేసి మనం ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ పెట్టేస్తే అయిపోతుంది.
చూసారా? మీకు ఇంకా కావాలనుకుంటే కొంచెం లైట్గా గమ్ము పెట్టండి. ఆ స్టిక్కర్ మీదనే లైట్గా గమ్ము పెడితే చాలాసేపటి వరకు ఊడిపోకుండా ఉంటుంది. లేదు కొంచెం సేపు అనుకుంటే అలా కూడా పెట్టేసేయచ్చు. మీరు పూజ కానీ వ్రతం కానీ అయిపోయేంత వరకు మాకు డెకరేషన్ కావాలంటే డైరెక్ట్ అంటించేసేయండి. లేదు ఎక్కువసేపు ఉండాలక్క అనుకుంటే కొంచెం గమ్ము పెట్టేసి ఆ పూలకు కానీ ఆకులకు కానీ అలా అంటించేసారంటే ఆ స్టిక్కర్ మీద సరిపోతుంది. చూడండి ఎంత అందంగా ఉందో, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి డోర్ మ్యాట్స్ని చేతులతో ముట్టుకోకుండానే చక్కగా ఎంత మురికి పట్టిన డోర్ మ్యాట్స్నైనా నిమిషాల్లోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా శుభ్రంగా. ఎలా అనుకుంటున్నారో చూసుకోండి. ఫస్ట్ వేడి నీళ్ళు తీసుకోండి. నేను ఈ బకెట్లోకి వేడి నీళ్ళు తీసుకున్నాను. మీరు వేడి నీళ్ళు తీసుకుంటేనే మీకు పని సులభంగా అవుతుంది. ఎప్పుడైనా ఇలాంటివి వాష్ చేయాలనుకున్నప్పుడు వేడి నీళ్ళు తీసుకున్నాక తర్వాత అందులోకి ఇలా సర్ఫ్ వేస్తున్నాను. మీ దగ్గర సర్ఫ్ ఉన్నా సర్ఫ్ లిక్విడ్ ఉన్నా ఏది ఉన్నా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. ఇలా సర్ఫ్ వేసేసాం కదా. తర్వాత బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ బేకింగ్ పౌడర్ని కూడా రెండు స్పూన్లు వేయండి. ఈ బేకింగ్ పౌడర్ మురికి వదిలించడంలో బాగా సహాయపడుతుందండి. ఈ సర్ఫ్ ఈ బేకింగ్ పౌడర్ రెండు కలిసాయంటే మనం చేతులతో కూడా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత తొందరగా మురికి వదిలిపోతుంది. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు అన్నా కదా మీరు చేయి పెట్టకండి. ఇలా ఒక కర్ర కానీ ఏదైనా అందుబాటులో ఉంటే దాన్ని తీసుకొని మొత్తం ఆ సర్ఫు బేకింగ్ సోడా బాగా కరిగేంత వరకు తిప్పేసేయండి. ఆ తర్వాత ఇలా మ్యాట్లని అందులో నానబెట్టేసేయండి. జస్ట్ ఒక్క పది నిమిషాలు చాలండి, గంటలు గంటలు కూడా నానబెట్టాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా బాగా జిడ్డు పట్టు ఉన్నాయి అక్క అనుకుంటే కొంచెం ఎక్కువసేపు నానబెట్టేసేయండి. చూసారు కదా, ఇలా మీరు ఏవేవి నా ఉతకాలనుకుంటున్నారో ఆ డోర్ మ్యాట్స్ అన్నిటినీ ఇలా బకెట్లో పెట్టేసేయండి. అసలు పెట్టిన ఒక్క ఐదు నిమిషాలకే వాటిల్లో ఉన్న మురికి మొత్తం మురికి జిడ్డు పైకి ఇట్లా లేసి వస్తుందండి ఆ నీళ్ళ మీదకి. ఎంత బాగా పనిచేస్తుందంటే మీరు బ్రష్లు పెట్టి సబ్బులు పెట్టి రుద్దాల్సిన అవసరం లేదండి, చేతులు నొప్పి పెట్టేంత వరకు. సింపుల్గా ఇలా చేసుకున్నారంటే చాలు, మనకి శ్రమ తక్కువ అవుతుంది, పని తొందరగా అవుతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు. అలా పడకుండా కొంచెం తెలివిగా ఆలోచించారంటే మనం చేసే పనుల్ని సులభంగా చేసుకోవచ్చు. మనకి టైము సేవ్ అవుతుంది, మనకి శ్రమ కూడా చాలా తగ్గుతుంది. చూడండి ఆ వాటర్లో ఎంత బ్లాక్గా మారినాయో, నేను పెట్టింది ఇప్పుడే కదా, మీ కళ్ళ ముందే చూసారా ఎంత బ్లాక్గా మారినాయో చూడండి. తర్వాత తీసి నార్మల్ వాటర్ తోటి గుంజేసేయండి, జస్ట్ అంతేనండి. నార్మల్ వాటర్లో అవి తీసేసిన తర్వాత మామూలుగా నార్మల్ వాటర్లో టూ త్రీ టైమ్స్ గుంజండి, ఆ నీళ్ళతోటి మొత్తం మురికి అనేది పోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, అసలు కొత్త మ్యాట్లు వచ్చినట్టు వచ్చాయి కదా. మనం చేతులతో పట్టుకోకుండానే, బ్రష్లు కొట్టకుండానే, ఎలాంటి సబ్బులు ఉపయోగించకుండానే డోర్ మ్యాట్స్ పట్టిన మురికిని జిడ్డుని వదిలించుకునే సింపుల్ చిట్కా అనమాట. నెక్స్ట్ టైం మీరు డోర్ మ్యాట్లు ఉతుక్కోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ఒక పది రోజులకు ఒకసారి అలా ఇలా వేడి నీళ్ళలో పెట్టి మనం ముంచి జాడిచ్చి తీసేసామనుకో చాలు, క్లీన్గా ఉంటాయి. ఎప్పుడు కూడా కొత్త వాటిలాగా ఉంటాయి, అసలు నల్లబడవు, మురికి పడవు. డోర్ మ్యాట్స్ ఎక్కువ రోజులు కూడా వస్తాయండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి శ్రమ తక్కువ అవుతుంది, పని తొందరగా అవుతుంది, చూడటానికి కూడా నీట్గా ఉంటాయి. కాబట్టి సింపుల్గా ఇలా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, సింపుల్గా కూడా ఉంది కదా. చిట్కాలన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.